Welcome to IBTV. Visakhapatnam పశ్చిమ నియోజకవర్గం Gopalapatnam రైతు బజార్లో పర్యావరణ హిత సంచుల పంపిణీ కార్యక్రమం జరిగింది. JDFoundation ఆధ్వర్యంలో SriKumariCatering ఆర్థిక సహాయంతో ఈ కార్యక్రమం నిర్వహించబడింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న జనసేన పార్టీ నాయకులు బెహరా భాస్కరరావు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పర్యావరణానికి మేలు చేసే అలవాట్లను అలవర్చుకోవాలని, ప్లాస్టిక్ సంచులను వదిలేయాలని పిలుపునిచ్చారు. ప్రతి ఏడాది ఉచితంగా చేతి సంచులు పంపిణీ చేస్తున్న SriKumariCatering వారి సేవలను అభినందించారు.
సహకారంతో JDFoundation ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ చేతి సంచులను పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశాఖ జీవీఎంసీ కోఆప్షన్ సభ్యులు, బెహ్రా సంస్థల అధినేత శ్రీ బెహ్రా భాస్కర్ గారు ఇచ్చేసి ఉన్నారు. వారికి మా ఫౌండేషన్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. అదేవిధంగా మాకు ప్రతి ఏడాది ఇక్కడ మాకు ఈ సంచుల్ని మా సంస్థకి ఇచ్చి మా సంస్థ అభివృద్ధితో పాటు తన వ్యాపారాన్ని కూడా అభివృద్ధి చెందుతారని కోరుకుంటూ మా ధవల్ మోహన్ గారికి, మా ధవల్ మోహన్ అండ్ బ్రదర్స్ వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని భాస్కర్ గారు ప్రారంభించాల్సిందిగా వచ్చున్నాం. అదే SriKumariCatering వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటామండి. Thank you very much.
Plastic భూతాన్ని తరిమి కొడదాం, భూమాతను కాపాడుకుందాం. ప్లాస్టిక్ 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 భూతాన్ని తరిమి కొడదాం, భూమాతను కాపాడుకుందాం. వినియోగదారులందరూ కూడా ఈ ప్లాస్టిక్ సంచుల్ని వాడవలసిందిగా కోరుతున్నామమ్మా. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ప్లాస్టిక్ భూతాన్ని తరిమి కొడదాం, భూమాతను కాపాడుకుందాం. వద్దు వద్దు ప్లాస్టిక్ సంచులు వద్దు, గుడ్డ సంచులే.
ప్లాస్టిక్ వల్ల వస్తున్న ఇబ్బందులు ఏంటి అనేది పూర్తిగా ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో ఈ ప్లాస్టిక్ సంచిని పంపిణీ కార్యక్రమాన్ని గడిచిన చాలా సంవత్సరాలుగా చేయడం JDFoundation అభినందిస్తూ, అలాగే వారికి స్పాన్సర్ చేస్తున్న కుమారి క్యాటరింగ్ వాళ్ళని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ముఖ్యంగా ఈ ప్లాస్టిక్ రహిత సమాజం రావాలి, దానివల్ల చాలా జబ్బులు నిర్మూలన అవుతాయి, ఏ విధమైన జబ్బులు రాకుండా ఉంటాయి, ఈ సమాజానికి మేలు జరుగుతుంది, ఈ భూమిలో ఇటువంటి విపత్తు రాకుండా ఉంటుంది అనే ఆలోచన రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఇటు అధికారంలో ఉన్న పార్టీలు చాలా విస్తృతంగా ప్రచారం చేస్తున్నాయి. ఆచరణలోకి వచ్చేటప్పటికి చాలామంది మనం ఇప్పుడు కూడా ప్లాస్టిక్ సంచులే వాడుతున్నాం. ఆ ప్లాస్టిక్ సంచిని పూర్తిగా నిర్మూలించాలనే ఒక మంచి ఆశయంతో ఏదైతే జేడీ ఫౌండేషన్ ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం చేస్తుందో దాన్ని ఈ రోజుతో ఆపకుండా తీసుకుంటున్న ప్రతి సభ్యుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో ప్లాస్టిక్ సంచి వాడకుండా ఖచ్చితంగా ఏవైతే ఈ గుడ్డ సంచులు ఉన్నాయో అవే వాడేటట్టు అవగాహన మీరు కల్పించుకుంటూ మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా అవగాహన కల్పించాలని మనస్ఫూర్తిగా పేరు పేరున కోరుకుంటూ ఈ మంచి కార్యక్రమంలో భాగస్వామ్యం చేసిన జేడీ ఫౌండేషన్ వారికి, అలాగే కుమారి క్యాటరింగ్ మోహన్ అండ్ బ్రదర్స్ వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.
Thank you sir.